లయన్స్ క్లబ్ ద్వారా ప్రెసిడెంట్గా యునానిమస్గా మనకి అందరి సహకారంతో నన్ను పెట్టినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే రెస్పాన్సిబిలిటీగా, బాధ్యతగా, నిబద్ధతగా, డెడికేషన్ తోటి, హార్డ్ వర్క్ తోటి, ఇన్సైట్ తోటి, జడ్జిమెంట్ తోటి, మంచి ప్లానింగ్ తోటి నీడీ పీపుల్కి, పూర్ పీపుల్కి డెఫినెట్గా విత్ మా సీనియర్స్, డెఫినెట్గా సీనియర్ సపోర్ట్తోనే నా మన సీనియర్ డాక్టర్ గారు శ్రీనివాసరావు గారు కానీ, మిగతా రెడ్డి గారు కానీ, ఎవరైనా కూడా సీనియర్స్ ఎవరు ఇచ్చిన సలహాలకి, విశ్వ విశ్వేశ్వర గారు ఈరోజు నాకు చాలా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఆ విధంగా ప్రతి ఒక్కరి సలహాతోటే నేను డెఫినెట్గా చేస్తానని నేను మాట ఇచ్చాను. ఆ మాట బట్టి నేను డెఫినెట్గా ఎవ్రీ టెన్ డేస్కి వన్ ప్రోగ్రామ్ చేయాలని ఉంది. అది మెడికల్ క్యాంపా, అదర్వైజ్ I Campa, otherwise sacrifice any dresses or whatever it may, patient నీడ్స్కి ఏదైతే అది డెఫినెట్గా విత్ సీనియర్స్ సహకారంతో డెఫినెట్గా విత్ అందరితో కమ్యూనికేట్ చేసుకొని, వాళ్ళందరి సహకారంతో, వాళ్ళందరి సపోర్ట్ తోటి ముందుకు తీసుకెళ్తానని, నా బాధ్యతలు కర్మ క్రియ మనస్ఫూర్తిగా నేను పాటిస్తానని మీ అందరికీ దేవుని మీద చేసి ప్రమాణం చేస్తున్నాను. Thank you very much for giving this opportunity. జై హింద్.